అప్పుడు ఈ ఆశీర్వాదం వచ్చింది. చూడండి, అనాథులైనా సరే, ఎవరైనప్పటికీ సరే, ఒంటరి వారైనప్పటికీ సరే, మరి కలవరంతో హృదయాలు గాయపడిపోయి ఏ ఆశీర్వాదం నాకు ఉండదు అని అనుకుంటే అది పొరపాటు. ఆకాశముందున్న దేవుడు, నువ్వు దేవుని మందిరం మానకుండా వస్తే, దేవుని మందిరంలో గడిపితే, చిన్నవారు మొదలుకుని వృద్ధుల వరకు దేవుని అచంచలమైనటువంటి గట్టి విశ్వాసంతో నిలబడి ఉంటే నీకు అసాధారణమైనటువంటి అద్భుతాలు దేవాది దేవుడు జరిగిస్తాడు. చూడండి, ఈ చిన్న బిడ్డకి ఆశ్చర్యంగా ఈ సైకిల్ దేవుడు ఇవ్వడం మరి ఎంతగా దేవుని కృప కాదా? మరి దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ప్రభా, కుమారుని ఆశీర్వదించి ఈ సైకిల్ ద్వారా చదువుకుంటూ మరి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ప్రభా చక్కటి విద్యాభ్యాసం కలిగి మరి అల్లరితో కూడిన ఆటపాటలకు వెళ్ళిపోకుండా ప్రభా చిన్ననాటి నుండి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభా ఈ సైకిల్ ఎవరైతే స్పాన్సర్ చేశారో ఈ బిడ్డకి, వారిని వారి కుటుంబాలను బహుగా ఆశీర్వదించమని, దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ వీరి కుటుంబస్తులందరినీ, ఇలా అమ్మమ్మ గారిని, వారి కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున దీవిస్తూ తండ్రి యొక్కయు, పట్టుకో, తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామమైన యేసుక్రీస్తు నామములో ఈ సైకిల్ ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్.
అన్ని బిగించేసావారా? అన్ని బిగించేసావా?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సైకిల్ మీద విస్తారమైన చదువు చదువుకుందువు గాక. ఆమేన్. మంచి అభివృద్ధిలోనికి దేవుని యందు భయము, భక్తి, ప్రార్థన, విశ్వాసము, అనేక మంది మరి స్నేహితులకి నువ్వు ఆదర్శవంతుడిగా ఉందువుగాక. ఆమేన్. నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి విడుదల చేస్తున్నాం తండ్రి.